అమెరికాలో రిపబ్లికన్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న జేడీ వాన్స్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఆయన భార్య ఉషకు తెలుగు మూలాలు ఉండడంతో ప్రవాస భారతీయులంతా వాన్స్కే ఓటేస్తారనే ప్రచారం జరుగుతోంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి. అధ్యక్ష ఎన్నికల్లో అమెరికా రిపబ్లికన్ పార్టీ తమ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను ఖరారు చేసింది. విస్కాన్సిన్లోని మిల్వాకీలో జరిగిన రిపబ్లిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో ఈ నిర్ణయం తీసుకున్నారు. మొన్నటి దాడి నుంచి సురక్షితంగా బయటపడ్డ ట్రంప్ ఈ సమావేశానికి చెవికి బ్యాండేజ్ వేసుకుని వచ్చారు. తన ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఒహాయో సెనేటర్ జేడీ వాన్సన్ను ట్రంప్ ఎంపిక చేసుకున్నారు. జేడీ వాన్స్ సతీమణి చిలుకూరి ఉషకు తెలుగు మూలాలు ఉండడం అందరి దృష్టి ఆకర్షిస్తోంది. ఉష తల్లి పేరు లక్ష్మి, తండ్రి పేరు కృష్ణ. వీరిద్దరూ కాలిఫోర్నియా రాష్ట్రంలో శాండియాగో యూనివర్సిటీలో ప్రొఫెసర్స్గా పనిచేస్తున్నారు. ఉష అమెరికాలోనే పుట్టినా ఆమె తల్లిదండ్రులు గతంలో హైదరాబాద్ నుంచి అమెరికా వలస వెళ్లారు. కానీ వాళ్ల నేటివ్ ఏపీలోని పామర్రు. ఉష అమెరికాలో లీడింగ్ కార్పొరేటర్ లిటిగేటర్గా పనిచేస్తున్నారు. ఏల్ లా స్కూల్లో చదువుతున్నప్పుడు వాన్స్తో పరిచయం ప్రేమగా మారింది. వారిద్దరూ రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్నారు. వాన్స్ క్రిస్టియన్ అయినప్పటికీ ఉషను హిందూ సంప్రదాయ రీతిలో పెళ్లి చేసుకున్నారు. వాన్స్ అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఖాయమన్న సంకేతాలు అందుతున్నాయి. అదే జరిగితే ఉష సెకండ్ లేడీ అవుతారు.